అందరికీ నమస్కారం. చాలామందికి కూడా ఇల్లు కావాలి, భూమి కొనాలి, ఏదైనా ఒక ప్లేస్ కొనాలి, 10 మందిలో నేను బాగుండాలి అనేది అందరికీ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏదైనా సమస్యలు ఇట్లాంటివి, భూమి తగాదా, నేలకు సంబంధించిన తగాదా, అదేవిధంగా ఇళ్ళకు సంబంధించినటువంటి తగాదాలు, ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, వీళ్ళు ఏం చేయాలి? అదేవిధంగా తనకు అనుకున్నటువంటి భూమి, తన యొక్క డ్రీమ్, తన యొక్క కల నెరవేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇల్లు కావాల్సినటువంటి నెరవేర్చుకోవాల్సిన వాళ్ళు ఏం చేయాలి? అందులో ఎక్కువగా ఏం చేయాలంటే మంగళవారం రోజున ఒక ప్రతి మంగళవారం అంటే చేపలకు వాటికి ఏదైనా ఒకటి తినుబండారాలు, ఫుడ్ వేస్తూ రావడం వల్ల ఖచ్చితంగా మీకు మీ యొక్క భూమికి సంబంధించిన కల కానీ, మీరు ఇల్లు కావాలనుకున్నటువంటి ఒక కల కానీ ఖచ్చితంగా తీరుతుందని తెలియజేస్తూ 10 మందికి తెలియజేయండి. వాళ్ళు కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు కూడా ఒక సొంతం ఇల్లు ఉండి వాళ్ళు కూడా బాగుండాలని, వాళ్ళు కూడా సుఖభోగాలు అనుభవించాలని తెలియజేస్తూ దీన్ని 10 మందికి ఫార్వర్డ్ చేయండి అని కూడా తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.